ఆత్మకూరులో మొట్టమొదటిగా చేసినటువంటి కార్యక్రమం అయినప్పటికీ స్త్రీమూర్తులు ఉత్సాహంగా పెద్ద సంఖ్యలో పాల్గొనడం నిజంగా గర్వించదగ్గ విషయం. పాల్గొన్నటువంటి స్త్రీలే కాదు, నగర వీధుల్లో ర్యాలీ జరుగుతున్నప్పుడు ఎంతో మంది స్త్రీమూర్తులు ఇళ్లలో నుంచి బయటకు వచ్చి అదేవిధంగా ఇళ్లపై నుండి చూస్తూ ఎంతో ఆనందంగా పరవశించిపోయారు. స్వయంగా వారితో మాట్లాడినప్పుడు ఇలా ఈ ర్యాలీ ఉంటుందని మేము ఊహించలేదు, చాలా అద్భుతంగా ఉంది అని ఆనందంతో తెలిపారు. వచ్చే సంవత్సరం తప్పకుండా పాల్గొనాలని వారి ఉత్సాహాన్ని తెలియజేశారు. కాబట్టి వచ్చే సంవత్సరం ఈ ర్యాలీ మరింత ఘనంగా జరుగుతుంది. స్త్రీమూర్తులు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ర్యాలీని అత్యంత వైభవంగా, శోభాయమానంగా హనుమయాత్ర నిర్వహణలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
కస్తూరి తిలకం చిరునవ్వులు.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వారగించగా రారా. అల్లరి చేయక మాని నువ్వారగించగా రారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
జై శ్రీరామ్. ఈరోజు ఆత్మకూరు పట్టణంలో హనుమాన్ శోభయాత్ర చేయడం జరిగింది. ఈ యాత్రలో చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు వేలాది మంది వచ్చారు. ఆత్మకూరు పట్టణ ప్రజలు కూడా వచ్చి ఈ యాత్రను ఎంతో దిగ్విజయం చేశారు. దీంతో పాటు పోలీసు వారు ఎంతో సహకరించారు, మీడియా వారు కూడా సహకరించారు. వీరందరికీ మా ధన్యవాదాలు. శోభయాత్ర అనంతరము కంచి పరమేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ జరిగినది. వారికి కూడా మా కృతజ్ఞతలు. తర్వాత వచ్చేసి ఈ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి. వారికి కూడా మా కృతజ్ఞతలు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.